సమీక్ష బచ్చల మల్లి. నటీనటులు అల్లరి నరేష్, అమృత అయ్యర్, రోహిణి, రావు రమేష్, హరితేజ, ప్రవీణ్, అచ్యుత్, కోట జవరం, అంకిత్ కొయ్య, ప్రసాద్ బెహరా, హర్ష చెముడల్లరి నరేష్ సినిమాలు. దర్శకుడు సుబ్బు మంగదేవి. నిర్మాతలు రాజేష్ దండా, బాలాజీ గుట్ట. సంగీత దర్శకుడు Vishal Chandrasekhar. Cinematography Chota K Prasad. Tollywood talented hero Allari Naresh తన ట్రాక్ మార్చి ఇప్పుడు పలు సీరియస్ రోల్స్ చేస్తున్న సంగతి తెలిసిందే. అలా తను చేసిన లేటెస్ట్ చిత్రమే బచ్చల మల్లి. మరి ప్రమోషనల్ కంటెంట్ తో బాగానే బజ్ అందుకున్న ఈ సినిమా ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ. ఇక కథలోకి వస్తే, ఈ సినిమా 1995 నుంచి 2005 మధ్యలో నడిచే సెటప్తో కనిపిస్తుంది. తుని, సూరవరం ప్రాంతంలో ఒక పక్కా మొరటుగా పూర్తిగా మూర్ఖత్వంతో నడిచే బచ్చల మల్లి, అల్లరి నరేష్ కనిపిస్తాడు. అయితే తన జీవితంలో ఇలా ఎందుకు మారిపోయాడు? తన జీవితంలో ఎంతగానో ప్రేమించిన కావేరి, అమృత అయ్యర్ తో తన ప్రేమ కథ ఏమైంది? అంత మూర్ఖత్వం మూలాన తను కోల్పోయింది ఏంటి? ఈ క్రమంలో తన కథకి వచ్చిన ముగింపు ఏంటి అనేది తెలియాలి అంటే ఈ చిత్రాన్ని చూడాల్సిందే. Plus points. ఈ మధ్య తన ట్రాక్ మార్చిన అల్లరి నరేష్ మరోసారి సాలిడ్ రోల్ని ఎంచుకున్నారు అని చెప్పాలి. ఈ సినిమాలో బచ్చల మల్లి అనే పాత్రలో తను ఒదిగిపోయాడు అని చెప్పొచ్చు. తన పాత్రలో మొరటుతనం, ముఖ్యంగా మూర్ఖత్వం అనే ఎమోషన్ని పర్ఫెక్ట్గా చేసి చూపించారు. తన మూర్ఖత్వంపై కనిపించే చాలా సీన్స్ సినిమాలో ఇంప్రెస్ చేస్తాయి. అలాగే హీరోయిన్ అమృత అయ్యర్ తన రోల్లో బాగా చేసింది. ఇంకా ఇద్దరి నడుమ లవ్ ట్రాక్ కూడా బాగుంది. ఒక పాయింట్లో ఇద్దరు నడుమ కనిపించే ప్రేమ వర్సెస్ మూర్ఖత్వం పాయింట్ సినిమాలో మెప్పిస్తుంది అని చెప్పాలి. ఇద్దరి నడుమ కెమిస్ట్రీ సినిమాలో బాగింది. ఈ సినిమాలో కనిపించే ప్రధాన పాత్రధారులు అంతా మంచి పాత్రలు చేశారు. ప్రతి చిన్న పెద్ద నటునికి ఈ సినిమా. Minus points. ఈ సినిమాలో అల్లరి నరేష్ పాత్రని తీర్చిదిద్దిన విధానం బాగుంది, కానీ అందులో ఇంకొంచెం క్లారిటీ ఉండుంటే బాగుండు అనిపిస్తోంది. అలాగే ఈ కథ కూడా మరీ అంత కొత్తగా కూడా అనిపించదు. పలు సన్నివేశాలు రెగ్యులర్గానే అనిపిస్తాయి. ఇంకా పలు సన్నివేశాలు ముందే ఊహించే రకంగానే అనిపిస్తాయి. వీటితో పాటుగా హీరో రోల్కి తన మూర్ఖత్వ ధోరణి ఎందుకు పతాక స్థాయిలోకి వెళ్ళింది అనేది ఒక్కో టైంలో కొంచెం ఓవర్గా పోతున్నట్టు, పక్కదారి పట్టినట్లు అనిపిస్తాయి.
అలాగే క్లైమాక్స్ ఎపిసోడ్ ఒకటి మాత్రం డెఫినెట్గా అందరికీ ఎక్కకపోవచ్చు. అల్లరి నరేష్ పై చూపించే ఒక విషాదాంతం కొంచెం ఫోర్స్డ్గా అర్ధరహితంగా అనిపిస్తుంది. ఇది కొంచెం వేరేలా పెట్టి తన పాత్రకు ఒక సరైన ముగింపు ఇచ్చి ఉండుంటే బాగుండేది. సాంకేతిక వర్గం. ఈ సినిమాలో నిర్మాణ విలువలు పర్వాలేదు, కానీ చాలా సీన్స్లో విఎఫ్ఎక్స్ వీక్ గా ఉండడం మూలాన బ్యాక్గ్రౌండ్లో విలేజ్ నేటివిటీలో సహజత్వం లోపించినట్టుగా కనిపిస్తుంది. ఇక విశాల్ చంద్రశేఖర్ ఇచ్చిన కొన్ని పాటలు, నేపథ్య సంగీతం బాగున్నాయి. రిచర్డ్ ఎం నాథన్ ఇచ్చిన సినిమాటోగ్రఫీ బాగుంది. పాతకాలం నాటి విజువల్స్ ని సినిమా నేపథ్యంకి తగ్గట్టుగా బాగా చూపించారు. ఇక ఎడిటింగ్ వర్క్ పర్వాలేదు. దర్శకుడు సుబ్బు మంగాదేవి విషయానికి వస్తే తన కథలో కోర్.